Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. స్టోరీలోకి వెళ్దాం. ఊర్లో కార్తీక్ సైకిల్ బహుమతిగా ఇచ్చాడని శౌర్య చెప్పేస్తుంది. అది విని పారిజాతం షాక్ అయిపోతుంది. దీప శౌర్యని ఆపడానికి చూస్తుంది, కానీ పారిజాతం మాత్రం ఆగదు. మా కార్తీక్ మా ఊరి జాతరకు వచ్చాడు, పోటీలో గెలిచినందుకు పెద్ద సైకిల్ ఇచ్చాడని శౌర్య ప్రేమగా చెప్తుంది. కార్తీక్కి దీప ఇక్కడికి రావడం కంటే ముందే తెలుసని పారిజాతానికి అర్థమవుతుంది. వీళ్ళిద్దరికి ముందే పరిచయం ఉంటే ఏం తెలియనట్టు ఎందుకు నటిస్తున్నారని అనుకుంటుంది పారిజాతం. మీ ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఊర్లో తిరుగుతున్నా మీ ఇంటికి వచ్చాడా అని పారిజాతం శౌర్యని అడుగుతుంది. దీప కోపంగా పారిజాతం వైపు అరుస్తుంది. నేను పోటీలో గెలిచాను, ఇచ్చారు, మిగతా విషయాలు ఏమైనా కావాలంటే ఇచ్చిన వాళ్ళని అడగండి అని దీప కోపంగా అరుస్తుంది. శౌర్య ముందు మీకు మర్యాద చూస్తే బాగోదు, ఇక మీరు వెళ్ళండి అంటుంది. పాత పరిచయాలు కూడా ఉన్నాయన్నమాట, మరి తెలియనట్టు నాటకాలు ఎందుకు అని దొప్పి పొడుస్తుంది పారిజాతం. ఈ జాతరకైనా పోయిన జాతరకు కూడా వచ్చాడా అని అడుగుతుంది పారిజాతం. మీకు కావాలంటే అడగాల్సిన వాళ్ళని అడగండి, లేదంటే నాలుక సరిచేసే పంపిస్తానని దీప గట్టిగా వార్నింగ్ ఇస్తుంది పారిజాతానికి. పారిజాతం బంటుని కలుస్తుంది. దీప ఊరు వచ్చావు కదా, ఏం జరిగిందో చెప్పమని అడుగుతుంది పారిజాతం పారిజాతాన్ని. బంటు తెలిసిన విషయాల గురించి నసుగుతాడు. కార్తిక్కి దీపకి ఇక్కడికి రాకముందే పరిచయం ఉందని, సైకిల్ బహుమతిగా కూడా ఇచ్చాడని పారిదా పారిజాతం చెప్తుంది. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అని, మీరు వాళ్ళ ఊరు వెళ్ళారా అని అంటాడు బంటు. అంటే నువ్వు వెళ్ళలేదా అని బంటుని పీకుతుంది. నరసింహ అన్నది నిజమే, కార్తిక్ దీపకు మధ్య సంబంధం ఉంది. ఈ విషయం తెలిస్తే జ్యోత్స్న బాధపడుతుంది. అది కోపంతో బావని పెళ్లి చేసుకోకపోతే నష్టం తనకేనని చెప్తుంది. ముత్యాలమ్మ గూడెం వెళ్ళి కార్తిక్ దీప గురించి మొత్తం తెలుసు తెలుసుకుని రమ్మని బంటును పంపిస్తుంది. వాళ్ళ కథ ఏంటో తెలిస్తేనే కార్తిక్ శౌర్యని సొంత కూతుర్లా చేయి పట్టుకుని ఎందుకు తిరుగుతున్నాడో తెలుస్తుందని చెప్తుంది పారిజాతం. కార్తిక్ శౌర్యని తీసుకొని స్కూల్లోకి వస్తాడు. స్కూల్లో పిల్లలు చేరాలంటే వాళ్ళ పేరెంట్స్ బాగా చదువుకొని ఉండాలని ప్రిన్సిపల్ మళ్ళీ చెప్తాడు. కానీ కార్తీక్ ప్రిన్సిపల్ తండ్రిని తీసుకొని వస్తాడా? మీ నాన్న ఏం చదువుకోలేదు కదా, అయితే మీకు ప్రిన్సిపల్ అయ్యే అర్హత లేదని అంటాడు. దీంతో ప్రిన్సిపల్ శౌర్యకి స్కూల్లో అడ్మిషన్ ఇస్తానని అంటాడు. జాలిపడి సీటు ఇవ్వద్దు, అందరి ముందు పిల్లలకు పెట్టినట్టు టెస్ట్ పెట్టి స్కూల్లో జాయిన్ చేసుకోమని కార్తీక్ అంటాడు. స్కూల్లో శ్రీవాణి అనే మేడం కార్తీక్ని చూసి జ్యోత్స్న బావ అని గుర్తుపడుతుంది. వెంటనే జ్యోత్స్నకి ఫోన్ చేసి విషయం చెప్తుంది. కోపంగా పారిజాతం దగ్గరకు వెళ్ళి నువ్వు అన్నట్టు నిజమైంది, గ్రానీ. శౌర్యని స్కూల్లో జాయిన్ చేయడానికి తీసుకెళ్లాడని జ్యోత్స్న గట్టిగా చెప్తుంది. పారిజాతం జ్యోత్స్నని తీసుకుని స్కూల్ దగ్గరకు వస్తుంది. ఆవేశంగా వెళ్ళి అడుగుదామని జ్యోత్స్న అంటే వద్దని వారిస్తుంది పారిజాతం. అప్పుడే స్కూల్లో దగ్గర నరసింహ కూడా వస్తాడు. కార్తిక్ని చూస్తాడు. అప్పుడే శౌర్య సంతోషంగా కార్తిక్ దగ్గరికి వస్తుంది. టెస్ట్ రాశాను, పాస్ అయ్యానని చెప్తుంది. కార్తిక్ సంతోషంగా శౌర్యకు ముద్దు పెడతాడు. నా పెళ్ళానికి నీకు ఉన్న సంబంధాన్ని బయట పెట్టాలని దాన్ని స్కూల్లో చేర్పించడానికి వచ్చావా అనుకొని నరసింహ ఆవేశంగా వెళతాడు. అటెండర్ వచ్చి ప్రిన్సిపల్ దగ్గరకు వెళ్లకుండా ఆపుతాడు. శౌర్య గురించి అడుగుతాడు. పాప నిన్న వాళ్ళ అమ్మతో వచ్చింది. పాప తండ్రి అనుకున్నా కానీ కాదని చెప్తాడు. ప్రిన్సిపల్ దగ్గర ఏం చదువుకుంటుందో తెలుసుకోమని చెప్పానని పూర్తయి పూర్తి మానేస్తాడు, పురమాయిస్తాడు. కార్తిక్ అప్లికేషన్ ఫామ్లో ఫాదర్గా తన పేరు రాసుకుంటాడు. అదే దీప చూ దీపకు తెలిసి షాక్ అవుతుంది. అంతటితో సీరియల్ ముగింపు. Thanks for watching this video. Please subscribe my channel.